Chennai shopping mall లో క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు. మీ Christmas shopping Chennai shopping mall లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall, M G road, Vijayawada. Chennai shopping mall లో క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు. మీ Christmas shopping Chennai shopping mall లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall, M G road, Vijayawada. M G road, Vijayawada. M G road, Vijayawada. M G road, Vijayawada.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విజయవాడలోని Indira Gandhi municipal stadium book festival closing day సందర్భంగా డ్రగ్స్ పై అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈగల్ ఐజీపీ ఆర్కే రవికృష్ణ, ధనిక భారత్ విద్యా సంస్థల డైరెక్టర్ బాలలత పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్కే రవికృష్ణ మాట్లాడుతూ డ్రగ్స్ జోలికి వెళ్లొద్దని చాలా మంది విద్యార్థులకు చెప్పడం జరిగిందని, దేశ భవిష్యత్తుకు విద్యార్థులే చాలా కీలకమన్నారు. దేశాన్ని ప్రేమించే ప్రతి వ్యక్తి కూడా డ్రగ్స్ ముట్టుకోకూడదని ఈగల్ టీమ్ క్యాంపెయిన్ తీసుకుంటుంది. డ్రగ్స్ కొనుగోలు చేయడం ద్వారా మనం చెల్లించే అమౌంట్ టెర్రరిస్ట్ చేతిలోకి వెళ్తుందన్నారు. మీ ప్రాంతాల్లో డ్రగ్స్ ఉన్నట్లయితే తప్పనిసరిగా వన్ నైన్ సెవెన్ టూ కి కాల్ చేయవలసిందిగా కోరుతున్నామన్నారు.
మేడం, ఇది ఈగల్ డిపార్ట్మెంట్ అనేది పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక భాగం. ఇది వచ్చేసి ఓన్లీ గాంజాయి, డ్రగ్స్ కాల్ చేయొచ్చు, ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవచ్చు. ఇంకా మేము ఏమేం చేస్తున్నాము ఈగల్ డిపార్ట్మెంట్ అనేది తెలుసుకోవాలంటే మా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి సార్. ఇవి సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మీకు మేమేం
ఇచ్చినట్లయితే మంచిదని నలభై ఆరు లక్షల ఎనభై రెండు వేల ఎనిమిది వందల ఎనభై రెండు షాపింగ్స్ వాళ్ళకు క్యాంపెయినింగ్ చేసినట్లయితే, వాళ్ళకి అవేర్నెస్ కల్పించినట్లయితే, అంటే సైకిల్ పెయిన్.
ఒరిస్సా నుంచి వచ్చే ట్రైన్ అన్నింటినీ సర్చ్ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో మేము అడగం మేడం. ఎవరైతే డ్రగ్స్ అమ్ముతున్నారో, ఎవరైతే కొంటున్నారో, లేదా ఎవరైతే సేల్ చేస్తున్నారనే ఇన్ఫర్మేషన్ వాళ్ళ వివరాలు మాత్రమే అడుగుతాం. మీ వివరాలు
డ్రగ్ రహిత, ఎటువంటి డ్రగ్స్ తీసుకోకుండా యువత హ్యాపీగా ఉండాలని, వాళ్ళు చదువుకోవాలని, రాష్ట్రానికి దేశానికి సేవ చేయాలని చెప్పి ఆయన బాధ్యత చేస్తున్నారు. డ్రగ్స్ తో పాటు సైబర్ ఫ్రాడ్, డిజిటల్ అరెస్ట్ విషయంలో కూడా సార్ అవగాహన తీసుకొస్తున్నారు. కాబట్టి అందరు యువత ప్రతి ఒక్కరు కూడా క్వాలిటీ వాళ్ళే కాదు, వాళ్ళ ఫ్రెండ్స్ కానీ మనతో పాటు ఉండేవాళ్ళు కానీ, వాళ్ళ అందరికీ
సరఫరా చేస్తున్నాయి. దానివల్ల భారతదేశంలో యువత బలహీనం కాకుండా ఉండడం కోసం ప్రతి రాష్ట్రంలో కూడా ఈగల్ లాంటి వ్యవస్థలు ముందుకు వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించాలని కోరుతున్నాం. అదేవిధంగా దేశాన్ని ప్రేమించే ఏ వ్యక్తి కూడా డ్రగ్స్ని ముట్టుకోరని చెప్పేసి ఈగల్ ఒక కీ క్యాంపెయిన్ తీసుకుంటున్నాం. ఏదైతే మనకి డ్రగ్స్ మన దేశంలోకి వస్తున్నాయో, సింథటిక్ డ్రగ్స్, కొకైన్ కానీ, ఎల్ఎస్డి కానీ, ఇతరత్ర డ్రగ్స్, వాటిలో చాలా భాగం మనీ అది టెర్రరిస్టుల చేతికి వెళ్తుంది. కాబట్టి నార్కో టెర్రరిజాన్ని ప్రోత్సహించొద్దని యువతి యువకులు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీ ప్రాంతంలోకి గంజాయి కానీ డ్రగ్స్ కానీ ప్రవేశిస్తే ఒకటి తొమ్మిది ఏడు రెండుకి సమాచారం ఇవ్వాల్సింది ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Okay sir, thank you sir. Thank you sir. Madam.
విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై కొలువైన శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం అన్నదాన భవనంలో నాణ్యతా ప్రమాణాలను ఆలయ పాలక మండలి మరియు అధికారులు తనిఖీ చేశారు. అన్నదానం కార్యక్రమాన్ని పర్యవేక్షించిన బృందం స్వయంగా భక్తులతో కలిసి అన్నప్రసాదాన్ని స్వీకరించబడ్డారు. భక్తులు మరియు సిబ్బందితో సంభాషణ, భక్తులతో నేరుగా మాట్లాడి అన్న సమారాధన సేవపై వారి అభిప్రాయాలు మరియు సూచనలు అడిగి తెలుసుకున్నారు. సిబ్బందితో కూడా మాట్లాడి పలు సూచనలు చేశారు. ఇతరులు హాజరు. ఈ తనిఖీ సమయంలో అన్నదానం ఏఈఓ సుధారాణి, క్లర్క్ ప్రణీత్, కాంట్రాక్టర్ మరియు సబ్ స్టాఫ్ సిబ్బంది పాల్గొన్నారు.
అన్నదానానికి విరాళాలు డబ్బులు ఏమైనా ఉంటే మీరు బయటికి వెళ్ళే మార్గంలో కౌంటర్ ఉంది. కౌంటర్లో డబ్బులు చెల్లించి రసీదు పొందగలరు. జై భవానీ. అన్నదానం చేయండి, అమ్మవారి కృపకు పాత్రులు కండి. దయచేసి అన్నప్రసాదాన్ని ఎవరు వృధా చేయవద్దు. మీకు కావాల్సినంత పెట్టించుకొని తినండి. జై భవానీ.
జై మహాదేవ్. అన్ని ధర్మాల తరఫున అన్నదానం చేయండి, ధర్మంలో
ఈ అవకాశం ఎవరికి రాదు. నేను ఐదు సంవత్సరాల కాడ నుంచి అమ్మవారి భక్తురాలు. ఆ అన్నం గురించి ఐదేళ్ళు మీరు వచ్చారు, అమ్మవారి సాక్షాత్ వచ్చారు. మహా అమృతం, అమృతాన్ని ఇచ్చారు. అమృతం, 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 అమృతం.
ప్రతిదీ చూస్తూ ఉంటాం మేము. కింద నుంచి అంటే అమ్మా వేల మంది
ఆ, అవును. నేను ఎప్పుడు అమ్మని ఇలా క్వశ్చన్ అడగలేదు సార్. అంటే అమ్మ గురించి నేను అడగలేదు, కానీ నా అమ్మ నా దగ్గరే ఉంది. కానీ మీరు ఇలా రావడం అమ్మే సాక్షాత్ వచ్చింది. అమృతం చేయి కూడా కడగలేదు.
మీకు దర్శనం చేసుకుని కూడా కింద రావచ్చమ్మా.
ప్రతిదీ అమృతం, ప్రతిదీ అమృతం. ఇంకా మీకు అదృష్టం.
Vijayawada Bhavanipuram car బీభత్సం చేసిన రౌడీ షీటర్లకు భవానీపురం పోలీసులు స్పెషల్ ట్రీట్మెంట్ చేశారు. భవానీపురం స్టేషన్ నుంచి రోడ్లపై నడిపించుకుంటూ నిందితులను భవానీపురం పోలీసులు తీసుకువెళ్లారు. భవానీపురం స్టేషన్ పరిధిలో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయని సిఐ ఉమామహేశ్వరరావు హెచ్చరించారు. విజయవాడ చర్చి సెంటర్ నుండి కుమారపాలెం సెంటర్ వరకు పెద్ద చిచ్చా, చిన్న చిచ్చా, భార్గవ్, మహేష్లను రోడ్లపై నడిపించుకుంటూ తీసుకెళ్తున్న భవానీపురం పోలీసులు ప్రజలకు భరోసా కల్పిస్తూ రౌడీ షీటర్లను రోడ్లపై నడిపించుకుంటూ తీసుకెళ్తున్న భవానీపురం పోలీసులు బండి బ్రేక్ డౌన్ అయిన కారణంగా రోడ్లపై నడిపిస్తున్నామంటున్న భవానీపురం పోలీసులు.
మేము అక్కడ ఉన్నాం సార్, అందుకని. ఇది కరెక్ట్. కిందది.
కృష్ణా జిల్లా నందివాడ మండలం పోలకొండ గ్రామంలో సంక్రాంతి సంబరాలకు గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము కుటుంబ నాయకులు పాల్గొన్నారు. వేడుకలో నిర్వహించిన రంగవల్లుల ముగ్గుల పోటీల్లో వివిధ ఆకృతులలో మహిళలు వేసిన ముగ్గులను ఆయన పరిశీలించారు. ముగ్గుల పోటీల్లో విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజానీకానికి భోగి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు. తెలుగు సంస్కృతికి సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనం సంక్రాంతి పండుగలని, ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు తమ మాతృభాష సంస్కృతిని కాపాడుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
కొత్త సంవత్సరంలో గ్రామాలు అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలో చేకూరు జగన్మోహన్ రావు, సింగవరపు ప్రభాకర్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ్యుల వారు స్టేజీ వద్దకు వచ్చేస్తున్నారు కావున ప్రతి ఒక్కరూ స్టేజీ కాడికి రావాల్సిందిగా కోరుతున్నాం. హలో, యాభై మంది ఇచ్చేసి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు కాదు, కార్యక్రమం అయినా మాట్లాడుకో ప్రశాంతంగా మాట్లాడుకో. ఒక ఐదు నిమిషాలు వచ్చు. మూడో ప్రైజ్ ఒకటో నెంబర్ మున్నంగి ఈశ్వరలక్ష్మి. మూడో ప్రైజ్ ఒకటో నెంబర్ మున్నంగి ఈశ్వరలక్ష్మి స్టేజీ కాడ రావాలమ్మా.
ఈ గ్రామంలో ప్రతి సంవత్సరం ఎలక్షన్ ముందు నుంచి కూడా వస్తూనే ఉన్నాం. ప్రతి ప్రతిసారి ముగ్గురు పోటీలు పెట్టి చాలా బాగా చాలా చక్కగా చేస్తా ఉన్నారు. మీ అందరూ కూడా కంగ్రాచులేషన్స్. ఉత్సాహంగా ఇంతమంది నలభై మంది పాల్గొనడం అంటే రెండు ఏ బండ్లు లాగేశారు సాయంత్రం. ఈ దీంట్లో నలభై మంది నలభై నలభై ముగ్గురు నలభై ఏడు మంది పాల్గొనడం అంటే మంచి మంచి ఉత్సాహం ఉన్న గ్రామంకి కరెక్ట్ గా తెలుస్తా ఉంది. ఈ గ్రామం ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ ఆడపిల్లలు బాగా యాక్టివ్ ఉంటారు. ఎప్పుడూ చాలా స్ట్రాంగ్ గా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు నాకు కూడా. అందరూ ఎలక్షన్ టైంలో కూడా నాకు ఎలక్షన్ ప్రచారం తిరిగినప్పుడు కూడా ప్రతి ఒక్కరు నాతోటి పనిచేసి కలిసి మొత్తం ఇంటింటికి తిరిగి దీంట్లో తీసుకుంటూ వచ్చారు. మీ అందరు కూడా thank you, thank you అమ్మా. ఇలాగే కంటిన్యూ చేసుకుందాం. మన మనకి కావాల్సింది మీకు ఇక్కడ కష్టాలు ప్రాబ్లమ్స్ అన్ని కూడా నాకు తెలుసు. అవి మరో సందర్భంలో మాట్లాడుకుందాం. ప్రతి ఒక్క విషయంలో కూడా మీకు మీకు హెల్పింగ్ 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 హ్యాండ్ కింద నేను ఉన్నాను కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. తప్పకుండా మనందరం కలిసి బాగుపడదాం. రెడీ అవ్వండి, మంచి రోజులు ముందున్నాయి. మీకు మీ మీ రోడ్డు మీద నేను పోరాటం చేయని రోజు అంటూ లేదు. Almost every every single day, every single ప్రతి ప్రతి అసెంబ్లీ సెషన్ లోనూ నేను గట్టిగా మాట్లాడేది ఇది. మొన్న మంత్రి గారు వచ్చినప్పుడు కూడా ఆయనకి ఇక్కడికి ఇక్కడికి రాలేకపోయినా ఇక్కడి నుంచి ఫోటోలన్నీ కూడా తీసుకుని వెళ్ళి ఈ రోడ్డు ఆవశ్యకతను చెప్పడం జరిగింది. సో ఆయన కూడా సావధానంగా ఉన్నారు. ఈసారి తప్పకుండా మనకి శాంక్షన్ అవుతుందని ఆశతో ఉన్నాను. తప్పకుండా చేపిద్దాం అనేది కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ.
కృష్ణా జిల్లా మచిలీపట్నం బీచ్ అభివృద్ధి లక్ష్యంగా నూతనంగా మజులా బే పార్క్ ఏర్పాటు జరిగింది. ఈ మేరకు పదకొండు మందితో నూతన కమిటీ ఏర్పడగా తొలి సమావేశం మచిలీపట్నంలోని డాక్టర్ పట్టాభి సీతారామయ్య భవనంలో మంగళవారం నిర్వహించారు. కమిటీకి నూతన అధ్యక్షుడిగా నియమితులైన గొర్రెపాటి శ్రీనివాస్ చంద్ ఈ సందర్భంగా మాట్లాడుతూ బీచ్ తో పాటు మచిలీపట్నం సర్వతోముఖాభివృద్ధి కోసం ఈ నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. వివిధ రంగాలలో నిష్ణాతులైన పదకొండు మందిని ఎంపిక చేసి కమిటీలో సభ్యులుగా నియమించుకోవడం జరిగిందన్నారు. వీరెంతో స్వచ్ఛందంగా బీచ్ మరియు మచిలీపట్నంతో పాటు కృష్ణా జిల్లా అభివృద్ధి కోసం పనిచేస్తున్నారన్నారు.
అంటే ఆపర్చునిటీ చాలా ఉన్నాయి కానీ మనకి ఎక్కడ వెళ్ళటానికి ఎక్కడ లేదు. ఇప్పుడు అందరూ ఆ, ఇతర దేశాలకు వెళ్తున్నారు, కా- థాయిలాండ్ వెళ్తున్నారు. మచిలీపట్నం అనేది ఒక మెయిన్ డెస్టినేషన్. దేనికోసం? బీచ్లు కానీ వాటర్ స్పోర్ట్స్ కానీ అన్ని రకాలుగా ఇది ఒక కోస్టల్ డెస్టినేషన్ ఫర్ టూరిజం.
Origin origination first meeting ఇది. ఆ, ఈ మీటింగ్ ప్రధాన ఉద్దేశం ఇక్కడ ఈ హాల్లో పెట్టుకోవడానికి కారణం ఏంటి, ఈ సంస్థ మెయిన్ గోల్స్ ఏంటి, ఇందులో మెంబర్స్ ఏంటి, అందులో మెంబర్స్ క్వాలిఫికేషన్స్ ఏంటి అనేది నేను ఈ సమావేశంలో మీ అందరికీ తెలియజేయడానికి మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. సో లాస్ట్ ఇయర్ మీరు చూసినట్టయితే మచిలీపట్నంలో మన బీచ్ ఫెస్టివల్ బాగా జరిగి పదిహేను లక్షల మంది రావడం జరిగింది. ఆ ఎనర్జీ అదంతా చూసి దీన్ని ఛానలైజ్ చేయాలి అని చెప్పి మచిలీపట్నం మీద బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంతమంది ఒక గ్రూప్ గా ఫామ్ అవడం జరిగింది. మేమందరం కూడా మచిలీపట్నం మీద ప్రేమ, ప్యాషన్, అలాగే టాలెంట్ ఉన్న వాళ్ళందరం కూడా ఒక కమిటీ లాగా ఫామ్ అయ్యి దానికి మసూలా బే పార్క్ అని పేరు పెట్టుకున్నాం. దీని ప్రధాన ఉద్దేశం ఏమిటంటే లాస్ట్ ఇయర్ జరిగిన బీచ్ ఫెస్టివల్ ఎనర్జీని ఛానలైజ్ చేసి కన్సిస్టెంట్ గా ఎవ్రీ ఇయర్ కంటిన్యూగా ప్రమోట్ చేసుకుంటూ వెళ్ళటం ఒకటి, అట్లాగే టూరిజం ఎకో సిస్టమ్ ని డెవలప్ చేయటం ఒకటి, బీచ్ యాక్టివిటీస్ చేసి ఇక్కడ ఉపాధి అవకాశాలు మాత్రమే కాకుండా ఇది ఒక టూరిజం డెస్టినేషన్ స్పాట్ కింద దీన్ని తయారు చేయాలి. బందర్కి this is what how we give back to our Machilipatnam అని చెప్పి ఇప్పుడు ఒకసారి నేను మా కమిటీలో ఉన్న మెంబర్స్ అందరి గురించి చెబితే వాళ్ళ ఆలోచనల ప్రకారం ఈ బే పార్క్ అనేది మనకి ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. I will start with Nikhita. He's she's అక్కడ కూర్చున్న ఆవిడ ఆవిడ హెచ్ఆర్ గా పనిచేసిన ఎక్స్పీరియన్స్ ఉంది ఒక సెవెన్ ఇయర్స్.
ఇక ప్రకాష్ గారు చూస్తే ఆయన విజయవాడ వాస్తవ్యుడు అయినా సరే ఆయన కోస్తా మెరీనా అని చెప్పి ఆల్రెడీ అమరావతిలో ఈ కోస్తా మెరీనా ఎలా చేయాలని చెప్పి ట్వంటీ సెవెంటీన్ నుంచి ఆయన పాత రెండు గవర్నమెంట్ వర్క్ చేసి ఒక విధి విధానాన్ని రూపొందించి చేశారు. అందుకని ఆయన ఎక్స్పర్టైజ్ కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ రాజా గారు కు- చూస్తే మీరు శ్రీమతి రాజా యార్లగడ్డ రామేశ్వర ప్రసాద్, మీరు అందరికీ సుపరిచితులే, చల్లపల్లి రాజా గారి మనవడు. ఆయన విశిష్టత ఏంటంటే he is also scuba instructor and water sports యాక్టివిటీలో ప్రస్తుతం ఆ, వేరే స్టేట్ గవర్నమెంట్ కి ఆయన హెల్ప్ చేస్తున్నారు. పాండిచ్చేరి స్టేట్ లో ఆయన ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ కి వాటర్ స్పోర్ట్స్ యాక్టివిటీస్ ని చేయటం, మనకి కూడా he has in depth knowledge in all the water activities. So ఆయన ఎక్స్పర్టైజ్ తీసుకోవడానికి ఆయన్ని అడిగాం, మీరు ఈ కమిటీలో ఉండాలి అని. దానికి ఆయన ముందుకొచ్చారు. అట్లాగే మన ప్రిన్సిపల్ నరసింహారావు గారి గురించి నేను పరిచయం చేయక్కర్లేదు. Critical problem solver and also బందర్లో ఎప్పటి నుంచో అసలు మన పాండురంగ ఉత్సవాలు చేయటం దగ్గర నుంచి దానికి ఒక కీర్తి, ఆ, దాన్ని ఏమంటారంటే మీరు గుర్తింపుని తీసుకురావడంలో ఒక he has got his own mark in promoting events. So అది ప్రూవింగ్ ప్రూవెన్ హిస్టరీ ఉంది ఆయనకి. పాండురంగ ఉత్సవాలు చేయడం ద్వారా ఆయన సాధించారు. అందుకని ఆయన కూడా ఇందులో హెల్ప్ చేయమని అడిగాం. సో మైసెల్ఫ్ నేను చందు గొర్రెపాటి, నాకు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.